ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్యామల అమ్మవారి అలంకారంలో రెండవ రోజు అలంకారాన్ని, అంటే పార్ట్ టూ వీడియోని ఈ వీడియోలో చూడండి. ఈరోజు వీడియోలో అమ్మవారికి చీర కడతాం, అలాగే ఆ వస్త్రాలు అలంకరించటం, అలాగే ఆభరణాలు అలంకరించడం అనేది చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అమ్మవారి అలంకారం ఏ విధంగా చేశాను అనేది. ముందుగా అయితే మన చీర కుచ్చులను ఇప్పదీసుకుని ఈ విధంగా అమ్మవారికి అలంకరించటం జరుగుతుంది. ఆ తర్వాత అమ్మవారికి ఆభరణాలు అవన్నీ కూడా వేయటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే నిన్న చున్నీ మార్చాను, పైన చున్నీ మోడల్లో పెట్టానని చెప్పా కదండి. ఇదిగోండి ఇలా మార్చాను. మార్చిన తర్వాత చూడండి, అంచు ఇటు సైడ్కి రాగానే అదొక లుక్ వచ్చింది అనిపించింది. ఆ రోజు ఫస్ట్ చేసేటప్పుడు అలా అనుకున్నాను, అదే విధంగా అయితే చేయటం జరిగింది. ఆ తర్వాత ఇంకో కాలుకు కూడా చక్కగా పై పంచిలాగా కట్టేసేసాను. చూసినట్లయితే ఇలా పైకి తీసుకొచ్చి అక్కడ పిన్నిస్ పెడతానండి. అంతే, సింపుల్గా అయితే అలంకరణ అయితే చేసేసాను. ఈ విధంగా అమ్మవారికి మొత్తం కూడా అలంకరించి చాలా బాగుందండి అలంకారం, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అమ్మవారికి అలంకారం చేయటం జరిగింది. ఇప్పుడు నుండి లలితా సహస్రనామం వస్తుంది. ఆ సహస్రనామాన్ని వింటూ అమ్మవారి అలంకారాన్ని వీక్షించి తరించగలరని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.
భవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధా కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగణ కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతు తనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తి గమ్య భక్తివశ్యా భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి సర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమదన నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని ని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిన్నాస మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూప చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధాతృ ధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజాచితారాగ్ని రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణత్కింకిణి మేఖల రమా రాకేందు వదన రతిరూపా రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణి మద విహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినుర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృత శేషపాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాజ్య తనుమజ్జ తమోపహ చ్యుతిస్పర్ధ లక్ష్యార్జ చిదేకరసరూపిణి స్మాత్మానందల విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్తతి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణ.